హలో! హాయ్! నమస్తే. అందరికీ vinayakachaviti శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ బెల్లం ఉండ్రాల్ని చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఎప్పుడూ ఒకలాగే కాకుండా ఈసారి ఇలా బెల్లం ఉండ్రాలు ట్రై చేసి చూడండి. మీకు కూడా ఎంతగానో నచ్చుతాయి. మరి ఆ ఉండ్రాలు ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ 2 గ్లాసుల వాటర్ని మరగబెట్టుకుంటున్నాను. అందులోనే ముందుగానే నేను నానబెట్టుకున్న శనగపప్పును వేసి ఉడకబెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను బెల్లాన్ని 3 క్యూబులు తీసుకుంటున్నాను. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ, తక్కువ ఇష్టపడే వాళ్ళు తక్కువ తీసుకోవచ్చు. ఈ బెల్లాన్ని అంతటిని కూడా నేను మెత్తగా చిదిమి వేసుకుంటున్నాను. దీనివల్ల బెల్లం త్వరగా కరగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇలా చిదుముకున్న బెల్లాన్ని మరుగుతున్న నీటిలో వేసేసుకుని బెల్లం పూర్తిగా మొత్తం అంతా కరిగేంత వరకు కూడా మనం మరగబెట్టుకోవాలి. ఇలా మరగబెట్టుకుంటున్నప్పుడు శనగపప్పు కూడా పూర్తిగా ఉడికిపోతుందండి. ఇలా చూసారు కదా, బెల్లం అంతా బాగా కరిగిపోయిన తర్వాత మనం అందులో తగినంత కొబ్బరి కూర వేసుకుని తర్వాత పచ్చకర్పూరం, యాలకులు కలిపి రుబ్బుకున్నటువంటి దాన్ని కూడా కలిపి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా కలిసేలా కలిపేసుకుని మళ్ళీ నీరు మరుగుతున్నప్పుడు అందులో ఒక గ్లాసుడు బియ్యం రవ్వ వేసుకుంటున్నాను. ఇక్కడ మనం 2 గ్లాసుల వాటర్ తీసుకుంటే ఒక గ్లాసు బియ్యం రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం రవ్వ కూడా వేసుకుని బాగా కలుపుకొని ఒక మరుగు వస్తున్నప్పుడు సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలి. అయితే ఇక్కడ మనం చేసుకుంటున్నవి బెల్లం ఉండ్రాలు కాబట్టి అడుగంటే అవకాశం ఉంటుంది. అందుకని మధ్య మధ్యలో ఒకసారి కలిపి పెట్టుకోవాలి. అయినా కూడా మనం తీసుకున్న గిన్నె యొక్క మందాన్ని బట్టి మనకి అడుగంటే అవకాశాలు ఉంటాయండి. అందుకనే మనం కొంచెం మందంగా ఉన్న గిన్నెలో చేసుకుంటే మంచిది. తర్వాత మొత్తం అంతా అయిపోయిన తర్వాత స్టవ్ కట్టేసినా కూడా ఒక పావుగంట 20 నిమిషాలు అలాగే మూత పెట్టి ఉంచేసుకుని తర్వాత వేడి చల్లారకుండా మనం ఉండ్రాలు చుట్టేసుకోవాలి. ఇక్కడ మనం గమనిస్తే అడుగు పట్టింది. అయితే నల్లగా మాడిపోకుండా ఎర్రగా కాలింది కాబట్టి టేస్ట్గానే ఉంటుంది. నల్లగా మాడితే మాత్రం మొత్తం ఉండ్రాల టేస్ట్ అంతా కూడా పాడైపోతుంది, గుర్తుంచుకోవాలి. తర్వాత వేడి చల్లారకుండానే మనం కొంచెంగా కొంచెంగా తీసుకుని ఉండ్రాలు చుట్టేసుకోవాలి. బాగా చల్లారిపోయేంత వరకు ఉండనిస్తే ఉండ్రాలు అనేవి చుట్టుకోవడానికి పనిచేయవు. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అంతటిని కూడా మనం ఉండ్రాలు చుట్టేసుకోవాలి. ఇలా ఉండ్రాలు చుట్టేసుకున్న తర్వాత మనం కొంతసేపు పక్కన పెట్టేస్తే పూర్తిగా చల్లారిపోతాయి. దాని తర్వాత మనం ఉండ్రాలన్నింటినీ కూడా దేవుడికి నైవేద్యం పెట్టుకోవడానికి రెడీ అయిపోయినట్టే. ఇవి ఎంతో ఎంతో టేస్టీగా ఉంటాయండి. మీ ఎవరికి అయినా తెలియకపోతే నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. యాక్చువల్గా ఇవైతే నాకు కూడా తెలీదు. నాకు ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ ఆంటీ వల్ల తెలిసిందనమాట. అప్పటి నుంచి ఇవి నాకెంతో ఇష్టమైన ఒక రకం స్వీట్. మీ అందరికీ కనుక నా వీడియోస్ నచ్చితే please like, share and subscribe. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.